కొండా సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోండి, కోర్టును కోరిన నాగార్జున తరపు న్యాయవాది. అభ్యంతరకరంగా మంత్రి మాట్లాడారు. నాగార్జున ఫ్యామిలీ మానసిక క్షోభపడ్డది. ఇరుపక్షాల వాదనలు విన్న నాంపల్లి కోర్టు కేసు విచారణ ఇరవై ఎనిమిదవ తేదీకి వాయిదా. ఈ కేసు తేలదా? ఇది ఇది కేసు తేలదు. ఈ కొండా సురేఖ గారి మీద చర్యలు ఉండవు. ఇక ఈమెను చూసి భవిష్యత్తులో ఇంకోడు ఇంకో ఇంటి మీద దుమ్మెత్తిపోతాడు. మంది సంసారాలు ఎటన్నా పోని, మంది జీవితాలను ఎటన్నా పోని, కానీ ఇష్టానుసారంగా నోటి మాటలు మనం మాట్లాడచ్చు అనేది కొండ సురేఖ గారు నేర్పిల్లు మొన్న. ఇంత స్థాయిలో ఉన్న వ్యక్తి ఏం మాట్లాడాలో కనీసం విజ్ఞత లేకపోతే, కనీసం విచక్షణ లేకపోతే ఎట్లా? యాభై సంవత్సరాలు దాటి ఉంటాయి, పైగా ఒక మహిళ మనం మాట్లాడే మాటలు ఎన్ని కుటుంబాలను ఆగం చేస్తాయి, ఎన్ని కుటుంబాలను రోడ్డున పడేస్తాయి అనే సోయి లేకుండా మాట్లాడి పడేసింది సురేఖ గారు. నాకు తెలిసి సురేఖ గారు మాట్లాడిన మాటలు కాదు ఇవి. ఖచ్చితంగా సురేఖ గారిని వెనుకుండి పెద్ద వ్యక్తులనే నడిపించిండు. లేకపోతే ఎంటైర్ అనే ఆమె పొలిటికల్ కెరీర్లో ఎక్కడ కూడా ఇలాంటి అసభ్య పదజాలం జారలే. అంటే కుటుంబాల మీద, ఇతరుల కుటుంబాల మీద, ఇతర వ్యక్తుల జీవితాల మీద వ్యక్తిగతంగా ఏనాడు సురేఖ గారు ఇట్లా మాట్లాడలే గతంలో. కొత్తగా మాట్లాడిండు సురేఖ గారు. అది కూడా ఒక బిగ్ పర్సనాలిటీ, ఒక బిగ్ ఫ్యామిలీ, సినీ ఇండస్ట్రీలో one of the top most family అది. అలాంటి కుటుంబం మీద సురేఖ గారు అలవోకగా ఇష్టానుసారంగా బూతులు మాట్లాడేసింది. ఇది ఇది ఇప్పటికి జరిగే మూడు నెలలు అయిపోతుంది. ఇది ఆమె నోరు జారి వీళ్ళు కేసేసి ఓ రెండు మూడు నెలలు అయిపోతుంది, ఇంతవరకు కొలిక్కి రాలేదు. మళ్ళీ ఇరవై ఎనిమిదికి వాయిదేసింది. ఇవాళ ఇరవై రెండు, ఇంకో వారం. ఆ వారం రోజుల తర్వాత మరేమన్నా ఈమెకు శిక్ష వేస్తారా? మంత్రి పదవి నుండి వైదొలగాలనే డిమాండ్ వస్తుందా? లేకపోతే ఆమెకైనా ఫైన్ వేస్తారా? అసలు ఎలాంటి ఎలాంటి శిక్ష ఉండబోతుంది ఆమె మీద, ఎలాంటి చర్యలు ఉండబోతాయి హైకోర్టు అనేది ఆసక్తిగా అయితే ఉన్నది. అనవసరంగా అనవసరంగా నోరు జారి సురేఖ గారు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా నిందల పాలైంది. ఎవడో ఒకడు ఎక్కువ పనికిమాలినోడు ఎవడో ఒకడు ఎక్కిచ్చుంటాడు, ఎవడో ఒకడు పనికిమాలినోడు ఎక్కిచ్చుంటాడు, కేటీఆర్ను బదనం చేయాలని ఎక్కిచ్చుంటాడు. అది కాస్త నాగార్జున ఫ్యామిలీ గారి నాగార్జున గారి ఫ్యామిలీకి బ్యాడ్ అయిపోయింది. అది మరి ఏమైతుందో చూడాలి ఈ కేసు.